అగ్ని ప్రమాదం కారణంగా తీవ్రంగా నష్టపోయిన గోదావరిఖనిలోని ఓ నిరుపేద కుటుంబానికి కాంగ్రెస్ యువ నాయకుడు నెలకంటి రాము ఆర్థిక చేయూతను అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. స్థానిక మల్లికార్జున నగర్కు చెందిన కొట్టం సుజాత రాజేష్ల నివాసం ఇటీవల షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో తీవ్రంగా నష్టపోయిన బాధిత కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు నెలకంటి రాము శనివారం బస్తీవాసుల సమక్షంలో 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సహకారంతో బాధిత కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆపద సమయాల్లో నిరుపేదలకు అండగా నిలుస్తున్న ఎమ్మెల్యే దంపతులకు బస్తీవాసులు ధన్యవాదాలు తెలియజేశారు.
మల్లికార్జున్ నగర్లో కొట్టెం సుజాత రాజేష్ గారి మొన్న షార్ట్ సర్క్యూట్ తోటి ఇల్లు కాలిపోవడం జరిగింది. పూర్తిగా వారికి ఆస్తి నష్టం జరిగింది. ఈ యొక్క విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా వారి సహాయ సహకారం అందించిండు. ప్రభుత్వం నుంచి కూడా ఏ విధంగా రావాల్సిన సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందిస్తాం. అలాగే ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. వాళ్ళు కూడా డైలీ మార్కెట్లో, వీక్లీ మార్కెట్లో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, నిరుపేద కుటుంబానికి చెందిన వారు. వారికి గవర్నమెంట్ రావాల్సిన ఎటువంటి ఆర్థికపరమైన లాభాలు కూడా వాళ్ళకి అందిస్తాం. తప్పకుండా వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉంటాం. మా రాష్ట్ర ఎమ్మెల్యే గారు తప్పకుండా అండగా ఉంటామని చెప్తున్నాం. అదేవిధంగా వీళ్ళ ఇంటి రిపేర్ విషయంలో కావచ్చు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు విషయంలో కావచ్చు కూడా తప్పకుండా వాళ్ళకి అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను, నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామగుండం శాసనసభ్యుడు అన్న మక్కాన్ సింగ్ గారు కూడా తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం, ఆదుకుందాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా నేను ఉన్నానంటూ తప్పకుండా సహాయ సహకారాలు మా రాష్ట్ర ఎమ్మెల్యే రాష్ట్ర అన్న గారి సహకారంతో, నా సహకారంతో డివిజన్ ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటామని చెప్పి.
మల్లికార్జున నగర్లో జరిగినటువంటి షార్ట్ సర్క్యులేషన్ కోసం కొట్ట సుజాత రాజేష్ గారు నిరుపేద కుటుంబం చెందేవారు. నిత్య వాళ్ళు చేసుకున్నటువంటి కులవృత్తి గాజులు అమ్ముకుని జీవనం సాగించేటువంటి కుటుంబం వాళ్ళు. మరి ఈ గోదావరి కన్నా గత పాలకులు ఎవరి కష్టం వచ్చినా ఏం జరిగినా దాచుకొని దోసుకొని జేబులు నింపుకున్నారు. కానీ ఈ రోజు మన రామగుండం ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నిజంగా ఎములాడ రాజు అన్నటువంటి వరాలు ఇచ్చే దేవుడు ఆయన. ఆ తల్లి పార్వతి తెరువంగా వచ్చి స్పందించి తనకున్నటువంటి శక్తివంతం కాదు ఎవరు ఏని సేవ అటువంటి గొప్ప మహనీయటువంటి నాయకుడు మరి ఈ రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. ఎప్పటికీ జరిగేటువంటి తరతరాలు ఎమ్మెల్యే గారు మీరు ఉండాలి. మాలాంటి నిరుపేద కుటుంబాలకు చేయూతనిచ్చే నాయకుడు నేను ఇంతవరకు 60 సంవత్సరాలు అయితే చూడబట్టి ఏ నాయకుడు ఎలాంటి స్పందన లేదు. ఏ మాత సేమ్ పార్వతీదేవి పరమేశ్వర్ లాంటి ఇద్దరు ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలకు ఎలలేని సేవ చేసేటువంటి నాయకత్వం ఉంది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 30వ డివిజన్ అధ్యక్షులు పంజాల ఆంజనేయులు, నాయకులు వర్గ నారాయణ, కనకలక్ష్మి, రామ్కి, దాసరి దుర్గా, బొంత వెంకటేష్, మిరిమిడి రాకేష్, గొల్ల రాజన్న, నూకల అభిషేక్, ఎరకల సునీల్, దేవరకొండ నరసింహాచారి, పాడేటి రాములు, పాండురంగారావు, తోటపల్లి పుల్లయ్య, చీకట్ల కనకయ్య, బ్రహ్మం తదితరులతో పాటు స్థానికులు పాల్గొన్నారు.